Hi friends, ariselu ఇరిగిపోకుండా రుచిగా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బియ్యం అయితే సన్నాల బియ్యము 3 కేజీలు నైటే నానబోసాను. వాటర్ పోసి బాగా 3 సార్లు కడిగి ఇట్లా నిమ్మ మీదనే మిల్లుకిచ్చి ఆడించుకోవాలి. మనం పట్టించుకున్న తర్వాత జల్లెడితో అంతా జల్లించుకోవాలి. పిండి ఆరిపోకుండా చేత్తో అంతా సదరం కతక్కన అనేసి తర్వాత మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ 3 కేజీలు బియ్యం పిండికి నేనైతే 2.25 కేజీ బెల్లం తీసుకున్నాను, సరిపోతుంది కరెక్ట్గా. మీరు 1 కేజీ చేసుకోవాలంటే కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అరిసెలు చేస్తున్నాను. మీరు చేశారా లేదా ఇంకా? నేనైతే ఈరోజు మొదలు పెడుతున్నాను. చూడండి, 3 కేజీలు అరిసెలు చేస్తున్నాను. 3 కేజీలు అరిసెలకి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలా పాకానికి. ఇది గ్లాసు కేజీకి ఒక గ్లాసు చొప్పున పోస్తున్నాను, 3 గ్లాసులు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదాం. బెల్లం అయితే చూడండి, పాక బెల్లము అంతా రాయి తీసుకొని దంచాడు మా ఆయన. చూడండి పాకం ఎట్ట వస్తుందో. ఇట్లా పాక బెల్లం అయితేనే అరిసెలు బాగా వస్తాయి. పాకం దంచి పెడితేనే పాకం వచ్చినట్టు అయిపోతుంది. ఉండాలా, పొడి పొడిగా ఉండకూడదు, ఇటు బంక బంకగా సాగుతుండాలి బెల్లము. నీళ్లు కాగనిచ్చి బెల్లం పోసేస్తాను. పాకం రావాలంటే ఇటు మంట పెట్టుకోవాలా ఎక్కువ.
మనం పెట్టుకున్న 3 గ్లాసుల నీళ్ళు కాగినాయి కదా, కాగిన తర్వాత ఈ బెల్లం ఎత్తి నీళ్ళల్లో వేసుకోవాలి.
పెట్టి ఇటు చిన్నగా కలిపెడతా ఉండాలి. బెల్లం అంతా కరిగి వచ్చేస్తుంది. బెల్లం అంతా కరిగిన తర్వాత మనం వడకట్టుకోవాలి. అప్పుడు ఇసుక ఉన్నా ఏదన్నా ఉంటే అంతా వచ్చేస్తుంది, కరుగుతుంది. బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇసుక ఏమన్నా ఉందేమో తేరిపోసుకుందాం, ఒకసారి వడకట్టుకుందాము.
బెల్లం నీళ్ళని వడకట్టుకునే గంటి తీసుకొని ఇలాగా వడకట్టుకోండి.
ఇసుక ఏమన్నా ఉంటే పోద్ది. నీళ్ళు పోసి కడిగేసి ఇప్పుడు వడకట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పాకం ఎత్తి దీంట్లో పోసుకోవాలి. చల్లటి నీళ్ళు పోసుకోవాలి దీంట్లో. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా చూద్దాం. పాకం ఇట్లా నీళ్ళు నీళ్ళుగా పోతే రాలేదన్నమాట. నీళ్ళు పోసాము, నీళ్ళల్లో ఇప్పుడు పాకం వచ్చిందా లేదో చూద్దాం. చూడు, చిక్కగా వచ్చినప్పుడు చూడాలి. చల్లారితే ఉండగా వస్తుంది. ఇటు వచ్చింది పాకం. తెస్తే పాకం కరెక్ట్గా సరిపోతుంది ఉండలాగే స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. యాలక్కాయల పొడి పిండి అంతా కలిసి
పాకం వచ్చిన తర్వాత ఇలా దించి పెట్టుకొని కొద్ది కొద్దిగా బియ్య పిండేసి మొత్తం ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా ఇలా మొత్తం తెడ్డు తీసుకొని ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ అరిసెలు చేయాలంటే ఇద్దరు మనుషులు ఉండాలి, ఒకరు గెలకాలి, ఒకరు పట్టుకోవాలి దబర. మా ఆయన అయితే పట్టుకోనాడు, నేనైతే పిండేసి అంతా తెడ్డుతో ఇలా మిక్సింగ్ చేస్తున్నాను. 3 కేజీల పిండి కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా పిండి వేసిన వెంటనే బాగా మిక్స్ చేసుకోండి, బాగా పిండి కలిసిపోద్ది.
చూడండి, పిండి ఉండాలన్నమాట. ఉంటే అరిసె సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడి నూనె, ఆయిల్ బాగా కాగనిచ్చి రొంత నూనె తీసుకొని ఆ ఆయిల్ కొంచెం ఆ పిండిలో వేసుకున్నాం. ఇప్పుడు
ఈ పిండి మీద వేడివేడిగా కాగిన నూనె కొద్దిగా వేసుకుంటే పిండి ఆరిపోకుండా మెత్తగా సాఫ్ట్గా అరిసెలు ఇరిగిపోకుండా బాగా వస్తాయి.
మన చేతికే అంటుకోకుండా ఉందంటే అరిసి బాగా వస్తుంది అని లెక్క. చూడు, తతక్కన పెట్టుకోవాలి చల్లారిపోకుండా. ఇప్పుడు పొయ్యి పక్కన పెట్టు. కొద్ది కొద్దిగా ప్లేట్లు వేసుకొని చేసుకున్నాము. చెయ్యి. నూనె అయితే కాగిపోయింది.
మా పాప, మా ఆయన, నేను చేస్తున్నాం ఈ అరిసెలు. ముందుగా అయితే మా పాప చేతులకు ఆయిల్ పూసుకొని ఆ అరిసెల పిండి అంతా ఉండలు చేసి ఆడబెడుతుంది. ఆ కవర్ కట్ చేసుకొని దానికి కొంచెం ఆయిల్ పూసి పెట్టి మా ఆయన అయితే అరిసెలు నొక్కేస్తున్నాడు, నూనెలో ఒక్కొక్కటిగా వేస్తున్నాడు. చూడండి, నేనైతే అరిసెలు వేసిన వెంటనే తిరగేసి ఒక్కొక్కటి తీసి అడేస్తున్నాను. ఇలా వేసుకొని అరిసెల్లో ఉండే ఆయిల్ అంతా ఇలాగ ఒత్తేయాలి చెక్కతోను. ఇప్పుడైతే మా చిన్నమ్మాయి కూడా వచ్చింది. ఇంక అందరం కలిసి సరదాగా అరిసెలు అయితే చేస్తున్నాం. మామూలు అరిసెలు అయితే చేయడం అయిపోయింది. ఇంకా నువ్వుల అరిసెలు ఎట్ట చేస్తామో చూడండి. ఇప్పుడు
మా అమ్మమ్మకైతే మామూలు అరిసెలు ఇష్టం, నాకైతే నువ్వులేసిన అరిసెలు ఇష్టము. అందుకని నేను నువ్వులు వేసిన అరిసెలు చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకున్న కవర్ పెట్టుకొని తర్వాత ఉండబెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి. తర్వాత నువ్వులు తీసుకోవాలి. నేనైతే తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. తర్వాత అరిసెల పైన ఇట్లా అద్దుకోవాలి. మళ్ళీ బ్యాక్ సైడ్కి తిప్పి బ్యాక్ సైడ్ కూడా అప్లై చేసుకోవాలి. మేమైతే కొంచెం ఎక్కువ నువ్వులు వేసుకుంటున్నాం, మీకు నచ్చినంత నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు అప్లై చేసుకున్న అరిసెను నూనెలో వేసుకొని బాగా కాల్చుకొని అరిసెలో ఉన్న ఆయిల్ని ఒత్తేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్నీ కూడా చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న కవర్ పెట్టుకొని ముందుగానే నువ్వులు చల్లేసి తర్వాత ఉండను పెట్టేసి మళ్ళీ నువ్వులు చల్లి ఇలా ఒత్తుకొని కాల్చుకోవచ్చు. మీలో ఎవరైనా అరిసెతో పాటు నెయ్యి అప్లై చేసుకొని తింటారా? తింటారో లేదో కమెంట్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. నేనైతే ప్రతిసారి అరిసెలు చేసినప్పుడల్లా నెయ్యి అప్లై చేసుకుని అయితే తింటాను. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. ఇలా అరిసెలు చేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా ఒత్తుకోండి.
ఇలా పక్కకి తీసుకోండి. అన్నీ చేసుకోండి. అలాగే ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, అరిసెలు చేయడం అయితే అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.